హాయ్ అండి, welcome back to our channel P R Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది నిన్న ఈవినింగ్ తీసిన క్లిప్ అనమాట. ఇంక ఇదైతే నా నిన్న మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా డే ఇన్ my life అండి. ఇంకా మార్నింగ్ లేవగానే నిన్న కడిగిన గిన్నెలన్నీ కూడా సర్దేశాను అనమాట. ఇంకా కిచెన్ అయితే ఇలా ఉంది. ఇంకా ఫస్ట్ పప్పు అయితే వేసేద్దాం అనుకున్నాను. ఇంకా కిచెన్ అలా ఉంటే చిరాకుగా అనిపించి ఆ గిన్నెలన్నీ కూడా సర్దేసి కడగాల్సినవన్నీ కూడా బుట్టలు అయితే వేసి అక్కడ పెట్టేసి ఇంకా గ్రైండర్లో పప్పు అయితే వేసేస్తున్నానండి. అమ్మ నేను లేచేసరికి పప్పు అంతా కూడా కడిగేసి అయితే ఉంచేసింది. ఒకవేళ నా సైడ్ ఏమైనా డిస్టర్బింగ్గా ఉంటే కొంచెం ఇగ్నోర్ చేసేయండి, ఎందుకంటే నేను బయట కూర్చుని అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇంకా ఈ టైంకి మొత్తం రామచిలకలు అన్నీ వచ్చేసి సౌండ్స్ అయితే చేస్తూనే ఉన్నాయి. ఇంక ఇక్కడ పప్పు అయితే వేసేసానండి. గ్రైండర్లో పప్పు వేసేసి డాడీ అయితే గ్రాసరీ తీసుకొచ్చారనమాట. ఇంకా అవన్నీ ఏమీ ఓపెన్ చేయలేదు, అందుకని చెప్పేసి ఇంకొకటికి అయితే ఓపెన్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే ఇంకా నూక అయితే కడిగేస్తున్నానండి. ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులు నూక అయితే వేసుకుంటున్నాను అనమాట. మీరు ఎంత మెజర్మెంట్ వేస్తారో కమెంట్ చేయండి. మేమైతే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నూక అయితే వేసుకుంటాము. ఇంకా అన్ని గ్రోసరీలు సర్దేస్తున్నాను అనమాట. పప్పు కడిగి నూక కడిగేసిన తర్వాత జస్ట్ నూకైతే నేను తడిపేసే వదిలేస్తానండి. మొత్తం అంతా వాటర్ వేసి మంచిగా అయితే ఇలా పిండి వేస్తారు కదా, అలా అయితే వేయనమాట. నాకు ఎంత వాటర్ కావాలో అంతవరకు వేసుకుని తడిపేసుకుంటాను అనమాట. ఇక్కడ ఇదే చేస్తున్నానండి. ఈలోపు ఆ పక్కనే టీ అయితే పెట్టేసుకున్నాను తాగుదామని చెప్పేసి. ఇంకా వచ్చిన గ్రాసరీలన్నీ కూడా సర్దేసుకుంటున్నాను. ఇంకా డాడీ వెల్లుల్లిపాయలు చాలా రోజుల తర్వాత అయితే తీసుకొచ్చారు. ఇవన్నీ వన్ ఫార్టీ రూపీస్ అంటండి. ఎన్ని two hundred grams, two hundred గ్రామ్స్కి ఒక థర్టీ పర్సెంట్ ఎక్కువ, థర్టీ గ్రామ్స్ ఎక్కువ కానీ తక్కువ కానీ ఉంటుందంట. కానీ ఆరు ఆరు వెల్లుల్లిపాయలే వచ్చాయండి. నూట నలభై రూపాయలంట. రెండు వందల గ్రాములు నూట నలభై రూపాయలంటే ఇంకెంత రేటు ఉంటుందో చూడండి. అందుకని చెప్పేసి డాడీ చెప్తున్నారనమాట, తక్కువ వాడండి అమ్మ, చాలా ఎక్కువ రేట్ అయిపోయినాయి అని చెప్పేసి. ఇంకా అవి కూడా తీసి పక్కన అయితే పెట్టేసి ఇంక ఇడ్లీ అయితే వేసేసాను. ఇడ్లీ గ్యాస్ మీద పెట్టేశాను. ఈలోపు చట్నీకి అంతా రెడీ చేసి ఇచ్చేస్తే చెల్లి మిక్సీ చేస్తుంది, ఇంకో చెల్లేమో ఇల్లు తుడి చేస్తుంది అనమాట. ఇంకా ఇడ్లీ సరిపోదు కదా అని చెప్పేసి అట్ట అయితే వేసేసాను. నిన్న మేము ఒక ప్రధానం వీడియో అయితే పోస్ట్ చేశాను మీకు షార్ట్ వీడియోస్లో. ఇంకా అమ్మ వాళ్ళు ఆ రోజు పెళ్ళికి అయితే వెళ్తున్నారన్నమాట. మా ఇంట్లో పువ్వులు కోస్తే ఆకు కూడా కొయ్యాలండి. ఇంకా అమ్మ వెళ్ళేసరికి పువ్వు అంతా ఊడిపోయింది, అదే రాలిపోయింది అనమాట. ఇప్పుడుతో కాచిన పువ్వు అది. ఇంకా మా మహిగడికి టిఫిన్ అయితే పెట్టేశాను. అమ్మ వాళ్ళు వెళ్ళిన తర్వాత అమ్మ వాళ్ళు టిఫిన్ తినేసి వెళ్ళిపోయారు. ఇంకా అమ్మ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మహికి తినిపించేసి నేను కూడా అయితే కూర్చుని అయితే టిఫిన్ తినేస్తున్నాను అనమాట. అట్టు ఇంకా ఇడ్లీ అయితే తినేసాను. ఇంకా ఒక పక్క బట్టలు అయితే వేస్తాను అనమాట. కొన్ని బట్టలు ఆల్రెడీ అయిపోయినాయి, చెల్లి కూడా ఆరేసేసింది. ఈ లోపునే టమాటా రైస్ కూడా చేస్తానండి. మేము ముగ్గురమే ఉన్నాం కదా ఇంట్లో, మళ్ళీ ఎందుకు కర్రీ చేసుకోవడం అని చెప్పేసి ఇంకా సింపుల్గా ఒక టమాటా రైస్ అయితే చేసేసాను అనమాట.
మాడిపోయిందండి. నేను అసలు అక్కడే కూర్చుని ఉన్నాను కానీ మనసు ఎటో ఉంది, ఏంటో ఆలోచనలు ఆలోచనలు అలా వస్తున్నాయండి. ఎన్ని విజిల్స్ వచ్చాయో కూడా తెలియలేదు. సరేలే ఎన్నైతే అయ్యిందని చెప్పేసి ఇంకా ఆపేసాను అనమాట. తీరా చూస్తే అదైతే మాడిపోయింది. ఇంకా పెరుగు చట్నీ ఇంకా ఆనియన్స్ కూడా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. బట్టలన్నీ అయిపోయాక ఇంకా ఆరేసేసి మంచిగా అందరం కూర్చుని తినేసాక డాడీ స్నాక్స్ తీసుకొచ్చారు కదా, అవన్నీ తినేసి ఇంక ఈ జ్యువెలరీ డబ్బాలు ఎప్పటి నుంచో సర్దుదాం అనుకుంటున్నాను కానీ అస్సలు కుదరట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా అన్నీ సర్దేద్దాం కదా అని చెప్పేసి ఇంకా బెడ్ మీద అయితే పెట్టుకుని అన్నీ నీట్గా అయితే సర్దుదాం అని చెప్పేసి కూర్చున్నాం అనమాట. చాలా ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తున్నానండి. మా నాయి కానీ మా మహి బ్యాంగిల్స్ కానీ వెళ్ళడము వచ్చి అక్కడ అక్కడ పెట్టేయడం. ఎప్పుడైతే ఈ డబ్బాలో వేసుకునేదాన్ని, ఈ మధ్యన ఎందుకో అక్కడక్కడ వేసేస్తున్నానని చెప్పేసి ఇంకా అన్నీ ఒక దగ్గరే పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా నా దగ్గర ఉన్న వాచ్లు, డైలీ వేర్ బ్యాంగిల్స్, నా బ్లాక్ బీడ్స్ అన్నీ, ఈ నెయిల్ పాలిష్లు, sticker packets, sari pins, safety pins అన్నీ కూడా ఒక డబ్బాలో వేసుకుంటాను. అలాగే హెయిర్కి సంబంధించిన టిక్ టాక్స్, మా మహిగడి హెయిర్ బ్యాండ్స్ అన్నీ కూడా ఒక డబ్బాలో అయితే వేసుకునేదాన్ని అనమాట. ఇప్పుడు అలా పెట్టట్లేదని చెప్పేసి ఇంకా అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి సరిగ్గా ఎక్కడెక్కడ నుంచో అన్నీ తీసుకొచ్చి అయితే సరి సరిగ్గా సర్దుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇదైతే నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నానండి. ఎప్పుడు అంటే మా మహిగడ బర్త్డేకి తీసుకున్నాను అనమాట, ఫస్ట్ బర్త్డేకి. ఇది నాకు థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ పడింది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగుంటాయి, అవి మీకు నెక్స్ట్ చూపిస్తాను చూడండి. ఇంక ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ పైన అంతా బీడ్స్ వచ్చి లాస్ట్లో లాకెట్ వస్తుందన్నమాట. అదైతే నేను మీషోలో తీసుకున్నాను, టూ హండ్రెడ్ ఎంతో పడింది. దానికి ఇయర్ రింగ్స్ ఇచ్చారు. ముందు చూపించాను కదా లాంగ్ చైన్, ఆ దానికైతే ఇయర్ రింగ్స్ ఇచ్చారనమాట. నేను ఇయర్ రింగ్స్ ఒకసారి కూడా వేసుకోలేదు, కానీ మంచిగానే ఉన్నాయన్నమాట. ఇంకా ఇప్పుడు చూపించేదైతే ఇది సింపుల్ చైన్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. దీని ఇయర్ రింగ్స్ బాగా నచ్చి ఇంకా నేను ఇదైతే తీసుకున్నాను అనమాట. ఇది సెవెన్ హండ్రెడ్ ఎంతో పడింది. ఇది నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఇది కూడా మా మహి బర్త్డేకి, మా మహి బర్త్డే టైంలోనే తీసుకున్నాను అనమాట. క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుందండి. వాటిలన్నిటిని కూడా బబుల్ ర్యాప్ చేసి ఇచ్చారు. నేను అంతే నీట్గా అయితే బబుల్ ర్యాప్ చేసి కాటన్ వేసి దాచిపెట్టేదాన్ని, ఇప్పుడైతే కుదరట్లేదు. ఇంక ఇది వన్ గ్రామ్ గోల్డ్ అండి. ఇది నేనైతే నా పెళ్లి టైంలో తీసుకున్నాను అనమాట. అది లాంగ్ చైన్, దానికి షార్ట్ చైన్ కూడా ఉంది, కానీ వేరే రిలేటివ్స్కి ఇస్తే పాడు చేస్తారు, ఇంకెవరికి ఇవ్వకూడదని అయితే అర్థమైంది. ఇంకా దానికైతే ఇయర్ రింగ్స్ ఏం లేవండి. ఇది మా మహి కోసం అయితే తీసుకున్నాను అనమాట. సింపుల్ చైన్, ఇది మీషోలో తీసుకున్నాను. సెవెంటీ రూపీస్ ఎయిటీ రూపీస్ పడిందనమాట.
ఇంక ఇవి అయితే నా daily wear ear rings. Daily wear అంటున్నాను చూసారా, డైలీ వేర్ కాదు ఇవి. ఇది కూడా నా పెళ్లి టైంలో తీసుకున్నాను అనమాట. వన్ ఫిఫ్టీ రూపీస్ అలా పడినాయి. నాకు పెద్ద పెద్ద జుంకాలు అంటే చాలా ఇష్టం అండి. ఇవైతే ఒక తీర్థంలోనో జాతరలోనో తీసుకున్నాను. హండ్రెడ్ రూపీస్ అయితే పడినాయి అనమాట. నాకు చాలా బాగా నచ్చాయి. ఒక టూ త్రీ టైమ్స్ ఏమో పెట్టుకున్నాను అంతే, ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి. కానీ అలాగే ఉన్నాయండి. చిన్న చిన్న జిప్లాక్ కవర్స్ వస్తాయి కదా, వాటిలో వేసి అయితే పెట్టేస్తాను అనమాట అలాంటి పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ అన్నీ కూడా. ఇంకా నా డైలీ వేర్ ఇయర్ రింగ్స్ అన్నీ కూడా ఒక సైడ్ అయితే సర్దేసి పెట్టేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడ చూపిస్తున్నాను కదా ఒక నెక్ సెట్, అలాగే లాంగ్ హారం, ఇయర్ రింగ్స్, పాపడి బిళ్ళ, ఇవన్నీ కూడా మా మావయ్య పెళ్లి టైంలో తీసుకున్నాము. ఇంకా ఇవన్నీ కూడా ఇంటి సైడ్ వస్తే వాళ్ళ దగ్గర తీసుకున్నవే అనమాట. ఇంకా మా మహిగడ బ్యాంగిల్స్కి అన్నీ ఒక సెపరేట్ బాక్స్ అండి. మా మహిగడికి బ్యాంగిల్స్ ఒక్కొక్కటి కొన్ని పెద్ద అయిపోతాయి, కొన్ని చిన్నవి అయిపోతాయి అనమాట. ఓన్లీ పెద్ద వాడికి సరిపోయే బ్యాంగిల్సే ఉంచుతాను, మిగిలినవన్నీ తీసేస్తాను అనమాట. ఎప్పటికప్పుడు ఫిల్టర్ చేసేస్తూనే ఉంటాను. మనం మన పిల్లలకి సరిపోని మనం ఉంచుకుని ఏం చేసుకుంటాం చెప్పండి. ఇంకా మా మహిగడ బ్యాంగిల్స్, అలాగే మా ఆడపడుచు మా వారికి కట్టిన ఫోటో రాఖీ అనమాట. ఇంకా అవన్నీ కూడా అందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో వేసే అన్నీ కూడా నా డైలీ వేరేనండి. రోజు ఒక్కొక్కటి మారుస్తూనే ఉంటాను అనమాట ఇయర్ రింగ్స్. ఇంకా వేసేసిన తర్వాత మీకు ఫస్ట్లో కబోర్డ్ చూపించాను కదా, అదంతా డర్టీగా ఉందో, ఇంకా అదంతా క్లీన్ అయితే చేసేసుకుని ఇంకా ఇలా ఆర్గనైజ్ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇలా ఉంటే నాకు ఎప్పుడు ఏది కావాలన్నా సరే ఇక్కడ నుంచి తీసుకుంటాను అనమాట. ఇంతకు ముందు అయితే ఇవన్నీ తీసుకెళ్ళి బీరువాలో అయితే పెట్టాను, కానీ బీరువాలో కూడా ఇవన్నీ బాక్సులకి ప్లేస్ సరిపోవట్లేదు. ఇంట్లో ఎవరు ఉంటారు చెప్పండి తీసేవాళ్ళు, అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే పెట్టేసుకున్నాను. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చేసిన తర్వాత ఒక పపాయ అయితే తీసుకొచ్చారు. ఇంకా అదైతే తినేసి బయటకైతే వచ్చామన్నమాట. మా చెట్టుకి, మా మల్లె మొక్కకి, చి గులాబీ మొక్కకి నాలుగు మొగ్గలు అయితే కాసాయి, పువ్వులు విరుస్తున్నాయి అనమాట. ఇంకా ఇంటి వెనకాలకి వెళ్ళామన్నమాట వాక్ చేద్దాం అని చెప్పేసి, సిమెంట్ రోడ్డు ఉంటేనే.
ఇది మొగ్గల. అది ముగ్గు ఉంటదని డౌట్ నాకు.
ఇంక వెళ్ళి చూస్తే రెండు జాంకాయలు అయితే పెద్ద పెద్దవి ఉన్నాయండి. సరేలే కోసుకుందాం అని చెప్పి చూస్తుంటే అస్సలు ఇంకా మొగ్గలేదనమాట, గోరు కూడా దిగట్లేదు. అవి ముగ్గే టైంకి ఎవరో ఒకరు వచ్చేస్తే కోచేస్ కోసుకుని తినేస్తారు. మా చెట్టే మేము తినడానికి మాత్రం ఉండదన్నమాట, అదేంటో తెలియదు కానీ.
ఇది కూడా మొగ్గలేదు.
ఇంకా నిన్న ఒక కోతి వచ్చిందని చెప్పాను కదా, ఈ మామిడికాయలు తినేస్తుందని మేము భయపడ్డాం అనమాట. ఎందుకంటే చూడండి దీని మామిడికాయలు అన్నీ కూడా పెద్ద పెద్దగానే వచ్చాయి. ఇంకా మా మహి ఇంకా మా జ్యోత్స్న అయితే రోడ్డు మీద వాక్ చేస్తున్నారు. ఇంకా మామిడి చెట్టు ఒక యాంగిల్లో చూపించాను కదా, ఇది ఇంకొక సైడ్ నుంచి అనమాట. అక్కడ కూడా చాలా పెద్ద పెద్ద కాయలు అయితే ఉన్నాయి. నేను చూడండి తలలో ముడి వేసుకుని ఇంకా దువ్వెన పెట్టుకుని అయితే తిరుగుతున్నాను అనమాట. మా ఇంటి పక్కనే బీరకాయ పాదులు అలాగే ఆనపకాయ పాదులు అయితే పెట్టారండి.
అదంతా ఏంటి అది? ఆనపకాయ.
వాళ్ళు డైరెక్ట్గా మార్కెట్కి అమ్ముతారు.
ఇదేమి చేయలేదు, ఇదేమి
ఏది బీరకాయ ఏది ఆనపకాయ అని తెలియట్లేదు. నేను కరెక్ట్గానే చెప్పాను కానీ మా చెల్లెలు నన్ను కన్ఫ్యూజ్ చేస్తారనమాట. ఇంక ఇంట్లోకి వచ్చాక మహిగాడు తింటానని చెప్పేసరికి ఇంకా మినప్పిండి ఉంది కదా అని చెప్పేసి అట్టయితే వేసి ఇచ్చానమాట. ఇంకా మార్నింగ్ చేసిన టమాటా రైస్ అయితే కొద్దిగా ఉందండి. ఇంకా ఏం కర్రీ చేద్దామని చెప్పేసి చూస్తుంటే క్యారెట్స్ అయితే ఉన్నాయి కదా అని చెప్పేసి క్యారెట్ ఫ్రై చేద్దామని తీసాను. ఇంకా మా మైగడికి ఖచ్చితంగా పొటాటో అయితే క్యారెట్ ఇస్తే ఇందులో క్యారెట్ బీట్రూట్ పొటాటో ఫ్రై అనుకుంటాడు వాడు.
అది క్లీన్ చేయకుండా వెళ్ళిపోతా, అయ్యి ఏం చేయవు.
అందుకని చెప్పేసి ఇంకా పొటాటోలు కూడా ఇస్తానమాట. దానికి మన క్యారెట్ ఫ్రైకి దీనికి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదండి. అందుకని చెప్పేసి ఇంకా ఒక రెండు పొటాటోలు అయితే వేసేసి పొటాటో ఇంకా క్యారెట్ ఫ్రై అయితే చేస్తాను అనమాట. ఇవన్నీ తురుముకుని కూర్చో అక్కడ పెట్టుకునే లోపే ఇంకా గ్యాస్ మీద అయితే టమాటా చారు అయితే పెట్టేశాను అనమాట.
ఫ్రై చేసేయాలి.
ఇంకా టమాటా చారు పూర్తయ్యేలోపు ఇక్కడ నేను ఇవన్నీ తురిమేసి పక్కన పెట్టేసుకున్నాను కదా, ఇంకా తెచ్చుకుని అయితే తాలింపు వేసేస్తున్నాను అనమాట.
అవునా?
కూర ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా మినపప్పు అయితే వేసాను.
తాలింపు మంచిగా వేగింది కాబట్టి ఇంకా క్యారెట్ అయితే వేసేస్తాను అనమాట.
వేసేసి ఇంకా ఫ్రైకి అయితే పెట్టేశానండి. పైన పైన వేసాను అనమాట ఇంకా ఈ పొటాటోలు.
వేస్తాను. చారు కూడా మరిగిపోతుంది కదా, దీన్ని తాలింపు వేసేస్తాను.
ఈలోపు చారు కూడా మరిగిపోతుంది. సరే కదా అని చెప్పేసి ఉప్పు అయితే వేసేసి మూత అయితే పెట్టేశాను అనమాట. ఇంకా చారు తాలింపు వేసే ముందు ఇంకా చారు అంతా సెపరేట్గా తీసి పెట్టేసుకుని టమాటా పిడుపు ఉంటుంది కదా, దీని అంతా తీసుకుని మంచిగా అయితే మ్యాష్ చేస్తాను. లేదంటే కొన్ని చన్నీళ్ళు కలిపేసి మెత్తగా అయితే పిసికేస్తాను అనమాట. అప్పుడు ఇంకా టమాటాలో ఉన్న రసం అంతా కూడా దిగిపోతుంది కదా. నేను ఇంకా చారు తాలింపు పెట్టేసే లోపే ఇక్కడ ఇది కూడా రెడీ అయిపోయిందండి.
మరి మీ అక్క రోజు చూసేస్తావు తెలుసా?
ఫ్రై కూడా అవుతుందో ఉందన్నమాట.
ఏం కూరది?
Potato.
రోజు నువ్వు కూర చూడాలా? ఎందుకు
Total.
ఎందుకు చూడాలి? రోజు నువ్వు చూసి చెప్పాలా ఏం కూర వండుతున్నావు అని? రోజు చూడాలా?
Total.
ఎందుకు చూడాలి బాబుయ్య?
Total.
సరే బాబాయ్, ప్రేమ చాలు.
మా మహిగాడు డైలీ వచ్చి అడుగుతాడండి, ఏం కూర చేస్తున్నావు ఏంటి అని చెప్పేసి.
వెళ్తా.
డైలీ వాడిని ఎత్తుకుని అయితే నేను చూపించాలి. ఇంకా ఫ్రై కొంచెం దగ్గర పడిపోయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకున్నాను అనమాట. ముందే సాల్ట్ వేసాను కదా, కొంచెం చూసి అయితే వేసుకుని ఫ్రై అయితే రెడీ చేస్తాను. ఇంకా గ్యాస్ మీద ఏమైనా పడితే కనుక ఎప్పటికప్పుడైతే క్లీన్ చేసేసి పెట్టేసుకుంటాను అనమాట. లేకపోతే కనుక అది రేపటికి పెద్దది అయిపోతుంది, లేదంటే మనం క్లీన్ చేయలేని అంత దారుణంగా అయితే తయారవుతుంది. అందుకని చెప్పేసి పడిన మరక పడినట్టే తుడిచేసుకుంటాను. నేను ఈ లోపు ఇంట్లో ఇవన్నీ పనులు చేస్తుంటే అమ్మ అయితే పొయ్యి మీద అన్నం వండేస్తుంది అనమాట. మీలో ఎంతమంది ఇంకా పొయ్యి మీద అన్నం వండుకుంటారో కమెంట్ చేయండి.
పొయ్యి మీద వండేస్తున్నాను.
మా ఇంట్లో అయితే ఇంకా పొయ్యి మీద అన్నం వండుకుంటాము, ఎందుకంటే గ్యాస్ రేట్లు చూసారా నైన్ హండ్రెడ్ నైన్ ఫిఫ్టీ అలా ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి పొయ్యి మీదే చేసుకుంటాను.
ఈ క్లాత్ వేసి పెడుతున్నాను అన్నమాట.
ఇక్కడ ఎలాంటి వేడి అయినా పెట్టానంటే కింద అయితే క్లాత్ వేసుకునే చేస్తాను పని.
నేను ఎక్కడికి వెళ్తున్నా? నేను ఎక్కడికి వెళ్ళట్లా. సరిగ్గా
అక్కడికి
ఎక్కడికి వెళ్తున్నా? నేను ఎక్కడికి వెళ్ళట్లేదు. ఎక్కువ ఈ డ్రెస్ వేసుకున్నానా? డ్రెస్ వేసుకున్నానా? ఏ నిన్న ఇప్పుడు నైటీ వేసుకునే ఉండాలా? డ్రెస్ వేసుకోవద్దా?
ఇదే బాలే.
ఇప్పుడు ఏంటి ఈ డ్రెస్ వేసుకున్నాను, ఈ డ్రెస్ వేసుకున్నానా? ఊరికే వేసుకోవాలనిపించింది వేసుకున్నాను.
మీకు నేను ఏమైనా కొంచెం మంచి డ్రెస్ వేసుకుంటే వాడికి డౌట్, ఎక్కడికైనా వెళ్ళిపోతున్నానేమో అని చెప్పేసి, ఎక్కడికైనా తీసుకెళ్ళకుండా వెళ్ళిపోతానని చెప్పేసి. ఇంకా ఫస్ట్ అయితే నేనైతే అన్నం తినేసాను.
మహిదా.
మా మహిడికి ముందే పెట్టేశాను, కానీ వాడు ఇంకా క్యారెట్ రైస్ వద్దనేసాడు. ఇంకా చారు అన్నం అయిపోతే పెట్టమని అనమాట. వాడికి తినిపించేసి నేను హెడేక్ వస్తుందని చెప్పి ట్యాబ్లెట్ వేసుకుందాం అని చూస్తే తీరా దానికి ఏమో ఎక్స్పైరీ డేట్ లేదండి, ఎక్స్పైర్ అయిపోయినట్లున్నాయి. నేను చేతిలోకి తీసి చూస్తే వైట్గా అయితే కనిపించింది అనమాట. ఇంకా ఆ ట్యాబ్లెట్ అయితే వేసుకోకుండా వేడివేడిగా నీళ్ళు అయితే తాగేసి పడుకున్నాను. హెడేక్ అయితే తగ్గలేదనమాట. ఎందుకంటే పైకి కప్పు పెట్టుకున్నానంటే నాకు ఖచ్చితంగా హెడేక్ వస్తుంది. ఈవినింగ్ వాకింగ్కి వెళ్ళినప్పుడు అలా పైకి కప్పు పెట్టేసుకుని దువ్వను కూడా తలలో పెట్టేసుకున్నాను. నాకు తల అంతా బరువుగా అనిపిస్తుంది అనమాట అలా చేసినప్పుడు. ఇంక ఈ ట్యాబ్లెట్ అయితే చూడండి నా చేతికి అతుక్కుపోతుందని చెప్పేసి ఇంక ఈ ట్యాబ్లెట్ అయితే వేసుకోలేదు. మీరు కూడా ఒకసారి ట్యాబ్లెట్స్ అవి వేసుకునేటప్పుడు ఖచ్చితంగా చూసుకోండి. ఆ షాప్ వాళ్ళు ఇచ్చినప్పుడు కూడా ఎక్స్పైరీ డేట్ కనిపించకుండానే కట్ చేసి అయితే ఇచ్చారనమాట. చూసి తెచ్చుకోవడం చాలా మంచిది. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.